ప్రజలారా, మీ అందరికీ ప్రభు అని యేసుక్రీస్తు వారి గురించి తెలియజేయడానికి సుదీర్ఘ దూర ప్రాంతాల నుంచి దాదాపుగా ఒక 500 కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేసి మీ మధ్యలోనికి రావడానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. మరి ఇక ఒడిశా ప్రాంతమైనటువంటి దిగువ కేసరి నారాయణపట్నం గ్రామ ప్రజలైన మీ అందరికీ ప్రభు అని యేసుక్రీస్తు నామమున శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, మీ మధ్యలోనికి వచ్చి ప్రకటించేటువంటి శుభవార్త ఏంటంటే, యేసుక్రీస్తు వారు అతి త్వరగా ఈ లోకంలోనికి రానై ఉన్నారు. అవునండి, మనం ఆలోచన చేస్తే 2000 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారు నరవతారిగా కన్యక గర్భము గుండా ఈ లోకంలోనికి దిగివచ్చాడు. సర్వమానవాళి పాపముల కొరకు ఆయన సిలువలో మరణించారు. తన దైవ పరిశుద్ధ రక్తమును సిలువలో ఒలికించి ఆయన మరణించారు. ఆయన సమాధి చేయబడి సజీవుడుగా మృతుల్లోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి తన యొక్క కర్తవ్యాన్ని నెరవేర్చారు. అయితే ప్రియులారా, ఇప్పుడు మరలా ఆయన త్వరగా రెండవసారిగా ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన రాబోతూ ఉన్నటువంటి సందర్భం గురించి ఆలోచన చేస్తే, ఆయన ప్రతి రాజులకు రాజుగాను, ప్రతి ప్రభువులకు ప్రభువుగాను మహామహిమతో యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి రానై ఉన్నారు. అవునండి, ఆయన శరీరధారిగా ఈ లోకంలో సంచారం చేస్తున్న దినాలలో ఆయన శిష్యులు ఈ విధంగా అడిగారు, ప్రభు, నీవు మరలా ఈ లోకంలోనికి ఎప్పుడు వస్తావు? ఈ యుగ సమాప్తికి గుర్తులు సూచనలు ఏంటని ప్రభువుని అడిగారు. అప్పుడు ప్రభు చెప్పి ఉన్నారు, నా యొక్క రాకడకు జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును. మీరు యుద్ధముల గురించి, యుద్ధ సమాచారాల గురించి వింటారు. అక్కడక్కడ కరువులను భూకంపములు సంభవించునని, భయోత్పాతమైనటువంటి విషయాల గురించి వింటారని ప్రభు చాలా స్పష్టంగా తెలియజేశారు. ప్రభు తెలియజేసిన విధముగా మనం ఆలోచన చేసినట్లయితే భయంకరమైనటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నాయి. మరి రన్నింగ్ అవుతున్నటువంటి మరి బస్సులు ఏమండి కాలిపోతూ ఉన్నాయి. ఆ యొక్క బస్సులో ఉన్నటువంటి ప్రజలు సజీవ దహనం అయిపోతూ ఉన్నారు. మరి ఏరోప్లేన్స్ కూలిపోతూ ఉన్నాయి. ఏమంటే భయంకరమైనటువంటి బాంబ్ బ్లాస్టింగ్స్, ఏమంటే పలు దేశాలలో భయంకరమైన యుద్ధాలు, భయంకరమైనటువంటి ప్రకృతి యొక్క విపత్తులు మనం చూస్తూ ఉన్నాం. కొండ చర్యలు విరిగిపడి ప్రజలు చనిపోతున్నటువంటి ఉదంతాల గురించి మనం వింటూ ఉన్నాం. ప్రియులారా, లోకంలో ఎక్కడ చూసినా శాంతి లేదు. దేశ సరిహద్దులలో శాంతి క్షీణిస్తూ ఉన్నది.
ప్రియులారా, దేశం మీదకి దేశం లేస్తూ ఉన్నది. భయంకరమైన యుద్ధాలు, లక్షలాది ప్రజలు మరణిస్తూ ఉన్నారు, కోట్లాది ప్రజలు నిరాశ్రయులవుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క రాకడకు గుర్తులుగాను, సూచనలుగాను, సంకేతాలుగాను మనకు కనబడుచున్నాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. నీవింకను యేసుక్రీస్తు వారిని నీ స్వరక్షకునిగా నీవు అంగీకరించలేనట్లయితే మరి దినములు చెడ్డవని వాక్యం తెలియజేస్తున్నది. కాబట్టి మరి సమయాన్ని పోనివ్వక ప్రభు చెంతకు చేరండి. ప్రతి ఒక్క మానవుడు పాపి అని దైవ గ్రంథము సాక్ష్యమిస్తూ ఉన్నది. పాపము లేని వ్యక్తి ఏ ఒక్కరూ లేరు. కాబట్టి దేవాది దేవుడు యేసుక్రీస్తు నరవతారిగా వచ్చి సిలువలో మరణించాడు. తన పవిత్రమైనటువంటి రక్తంతో మన యొక్క పాపాలు మరి కడిగి వేస్తూ క్షమిస్తూ ఉన్నాడు. కాబట్టి పాపములో ఉన్నటువంటి మనము ప్రభు చెంతకు చేరి ఆయన ఎదుట మన యొక్క మోకాళ్ళ నుంచి ప్రభు నన్ను క్షమించమని ఆయనకు నీవు నిజముగా మొరపెట్టినట్లయితే, ప్రార్థన చేసినట్లయితే, నీవు ఎలాంటి అపరాధములోను, పాపములోను, శాపములోను ఉన్న ప్రభు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియులారా, మనం కలిగి ఉన్నటువంటి మరి పాపాలను బట్టి, శాపాలను బట్టి, దోషాలను బట్టి మన తోటి వారి మనం క్షమించలేకపోవచ్చును. కానీ నిన్ను నన్ను పుట్టించినటువంటి దేవాది దేవుడు క్షమించడానికి మరి ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు పిలుస్తూ ఉన్నారు. కాబట్టి యేసు యొక్క మాటలు నీ హృదయంలో చేర్చుకుని నీ యొక్క హృదయాన్ని ప్రభుకి ఇచ్చినట్లయితే, నీ సమయాన్ని ప్రభుకి ఇచ్చినట్లయితే, నీవు మారు మనసు పొందినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు కలిగినటువంటి ప్రతి పాపాన్ని క్షమిస్తాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన పిమ్మట తన యొక్క రాజ్యంలోనికి నిన్ను వారసుడిగా చేర్చుకుంటాడు. తన నిత్య రాజ్యాన్ని నీకు ఇస్తాడని సిద్ధపడాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుడి ప్రాంతాన్ని, కూడి ఉన్నటువంటి ప్రజలందరినీ దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. మన ప్రాంతం క్షేమం కొరకు చిన్న ప్రార్థన చేద్దామండి.